హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఏంటంటే టాపిక్, మనం పంజాబీ టాపు ఎలా కట్ చేసుకోవాలో ఈజీగా నేను చెప్పడానికి అయితే మీ ముందుకు వచ్చేసాను. మనం అయితే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. రెండు మీటర్ క్లాత్ని అయితే తీసుకోవాలి, కాటన్ క్లాత్ని. దాని మీద మీరు ఏ పంజాబీ డ్రెస్ అదైతే మీకు కరెక్ట్గా సూట్ అవుతుందో ఆ పంజాబీ డ్రెస్ టాప్ మీద తీసుకొని అది వెనకతలు తిప్పుకొని ఇలా అయితే పరుచుకోవాలి. సమానంగా పరుచుకొని నేను ఎక్కడెక్కడైతే టిక్స్ పెడుతున్నానో అక్కడక్కడ టిక్స్ పెట్టుకోవాలన్నమాట. అంటే నెక్ దగ్గర ఎంత ఉందో, భుజం దగ్గర ఎంత ఉందో, ఖర్చు దగ్గర ఎంత ఉందో, కిందకు వచ్చేసరికి ఎంత ఉందో మొత్తం టిక్స్ అయితే పెట్టుకోవాలి. నేను ఏ విధంగా చూపిస్తున్నానో అలాగనమాట. ఇది కేవలం కటింగ్ మాత్రమే, స్టిచ్చింగ్ అయితే చేయట్లేదు. స్టిచ్చింగ్ కావాలంటే మీకు కామెంట్ చేయండి, అది కూడా పెడతాను. తర్వాత తీసేసుకోవాలి. ఇప్పుడు మన కొలత ప్రకారం టూ అండ్ హాఫ్ నెక్ వచ్చేసి పెట్టుకోవాలి. తర్వాత త్రీ అండ్ హాఫ్ భుజం వచ్చేసి పెట్టుకోవాలి. తర్వాత పైన నెక్ భుజము ఎంత ఉందో చంక విడ్త్ కూడా అంతే ఉండాలన్నమాట. సిక్స్ ఇంచెస్ పెట్టుకోవాలి. మీకు ఫైవ్ అండ్ హాఫ్ వస్తే ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు. పెట్టుకొని గీసుకున్న తర్వాత మధ్యలో ఆర్మ్ రౌండ్కి one inch one and half inch అయితే సరిపోతుంది.
ఇప్పుడు సైడ్ టక్స్ ఉన్నాయి కదా, సైడ్ టక్స్ కోసం పంతొమ్మిది ఇంచులు అయితే భుజం దగ్గర నుంచి టక్స్ వరకు పెట్టుకుంటే పర్ఫెక్ట్ సైజ్ అన్నమాట.
ఇదేంటంటే షేపు అవన్నీ తీసేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ రౌండ్ తీసుకున్నాను. తీసుకొని కటింగ్ అయితే చేసేసుకున్నాను. అంతే, చాలా ఈజీ. మీరైతే చాలా చక్కగా చేసేసుకోవచ్చు. సిక్స్ ఇంచెస్ హ్యాండ్స్ వచ్చేసి మార్కింగ్ చేసుకున్నాను. ఫ్రంట్ గోటి వేయడానికి మార్కింగ్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ ఆది పెట్టాను చూసారా, అది ఎలా అయితే ఉందో అదే విధంగా ఆది ప్రకారమే పెట్టేసుకొని కటింగ్ అయితే చేసేసుకున్నాను. తర్వాత మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, మెయిన్ క్లాత్ మడత పెట్టుకొని ఈ లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ మీద వేసుకొని కటింగ్ అయితే చేసేసుకున్నాం. కొంచెం మెయిన్ క్లాత్ పొడవు ఉంటుంది కదా, పొడవు పెట్టుకొని కటింగ్ చేసుకున్నాం. హ్యాండ్స్ కూడా సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకున్నాం.
పంజాబీ టాప్ కటింగ్ అయితే ఇది ఫ్రెండ్స్. కొత్తగా నేర్చుకున్న వారికి చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి, మన ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.